నమస్కారం. రాష్ట్ర గవర్నర్పై వేటు, తీవ్ర టెన్షన్లో ముఖ్యమంత్రి అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. విచక్షణ పేరుతో ఏకపక్షం అనేది కుదరదు, గవర్నర్ అధికారంపై సుప్రీంకోర్టు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎలాంటి శాఖ కేటాయించకుండా మంత్రిగా వి సెంధిల్ బాలాజీని కొనసాగించడంపై నిర్ణయించుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్దేనంటూ ఈ విషయంపై తాను ఎలాంటి ఆదేశాలు జారీ చేయకుండా బంతిని ముఖ్యమంత్రి కోర్టులోకే నెడుతూ మద్రాసు హైకోర్టు తీసుకున్న వైఖరి సరైనదేనని సుప్రీంకోర్టు శుక్రవారం పేర్కొంది. ఉద్యోగం కోసం ముడుపులు కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో మంత్రి సెంధిల్ బాలాజీపై నమోదైంది. ఈ ఆదేశాలు సరైనవే, మద్రాసు హైకోర్టు తీసుకున్న నిర్ణయంతో మేము ఏకీభవిస్తున్నాం, ఎలాంటి జోక్యం అవసరం లేదు, పిటిషన్ డిస్మిస్ చేయబడిందని బెంచ్కి నేతృత్వం వహిస్తున్న justice AS Oka petitioner ML రవిని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇక ఎటువంటి పోర్ట్ఫోలియో లేకుండా ఒక మంత్రిని ప్రభుత్వంలో కొనసాగించడం అనేది రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడమే. రాజకీయ ఒత్తిళ్లు అనేవి ప్రజల నైతికత, సుపరిపాలన లేదా స్వచ్ఛమైన పాలన, రాజ్యాంగ నైతికత ప్రమాణాల కన్నా ఎక్కువేమి కాదని వ్యాఖ్యానించింది. మంత్రిని ఏకపక్షంగా డిస్మిస్ చేసే విచక్షణ అధికారం గవర్నర్కు లేదని హైకోర్టు చేసిన వ్యాఖ్యలతో జస్టిస్ ఓకా కూడా ఏకీభవించారు. ఒక మంత్రికి సంబంధించి తాను సంతృప్తి చెందడం లేదని గవర్నర్ భావించినట్లయితే ముందుగా ముఖ్యమంత్రిని సంప్రదించాకే తన విచక్షణాధికారాన్ని ఉపయోగించుకోవాలి, అంతేగాని ఏకపక్షంగా చేయరాదు. ప్రస్తుత కేసులో ముఖ్యమంత్రి సమ్మతిని తీసుకునే ప్రయత్నం గవర్నర్ ఎన్నడూ చేయలేదు అని మద్రాస్ హైకోర్టు తన సెప్టెంబర్ నాటి 5 ఉత్తర్వుల్లో పేర్కొంది. తొలుత సెంధిల్ బాలాజీని విద్యుత్ ఎక్సైజ్ శాఖ మంత్రిగా తొలగిస్తూ తక్షణమే అమల్లోకి వచ్చేలాగా గత ఏడాది 29న ఆదేశాలు జారీ చేసిన గవర్నర్ కొద్ది గంటల వ్యవధిలోనే మొదటి జారీ చేసిన ఆదేశాన్ని నిలుపుదల చేస్తూ మరోసారి ఆదేశాలు జారీ చేశారు. గవర్నర్ ఆదేశాలను రవి సవాల్ చేశారు. సో ఇటువంటి టైంలో అయితే కోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది.